కాగరాజసత్తమ్మ లేతబొత్తుల మీద అలసబొత్తుల మీద అంతరికింతరికి
లేచాడు వీడు, పుట్టిన వీడు ఆ పద్దెనిమిది వందల వయసు వచ్చింది.
పద్దెనిమిది సంవత్సరాల వయసులో వచ్చినాయట.
ఆహా,
ఈ ఆ తల్లి గారికి పద్దెనిమిది వందల వయసు వచ్చింది. కానీ ఈ ఆదిశక్తి అమ్మకమ్మ తినడానికి తినడానికి తిండి లేదట, వండడానికి తినడానికి తిండి లేక వండడానికి ఒక ఇల్లు లేదట, తినడానికి తిండి లేక గుర్ర కాదాతుందా ఊరిలో కట్టేయమ్ము ఎర్ర కాదాతుందా దండు కాతుంది ఓ కుర్రాక తీసుకుని ఎర్రక తీసుకుని దొందగా కట్టుకుని ఈ ఆధ్యత మీద చేస్తున్నారా?
అవును, ఒక తిండి లేదండి. ఆహా, ఓ ఇల్లు లేదండి. ఓ ఇల్లు లేక, ఉండడానికి ఇల్లు లేక పూడిగా కట్టుకుంది, తొందరగా కట్టుకుంది. ఆహా,
అయ్యో గోటు రాయనా, అయ్యో దండోలు అమ్మ అడుగుతో రాదు అడుగుతో రాదు అమ్మ.
అడుగుతో
అడుగుతో రాదాయమ్మ. ఆరు మాసాలు ఆరు మాసాలు అమ్మ. అలాగనగా అనుగుణపడికి తల్లి గారు ఏం చేస్తున్నారా? అయ్యో పుణ్యాలు గుడ్డ గుడ్లు కాఫీలు అందుకే మా గుడ్డు కాఫీతుందో అమాసలా గుడ్డు పొన్నానుకో గుడ్డు సౌతిగా గుడ్డు అంతేనమ్మా.
ఆరుగా పెట్టింది, పూలుగా పెట్టింది, చల్లగా పెట్టింది.
కోడి ఎలా పెడుతుందిరా?
అదే మాదిరిగా మూడు గుడ్లు పెడతా ఉంది.
కోడి మలిగా మూడు గుడ్లు పెట్టుకుని ఆద్యతమ్మా అయ్యో మూడు గుడ్డు వేదోతమ్మా జరుగుతున్నది జరుగుతున్నది అమ్మ.
ఆహా,
మూడు గుడ్డుల మీద జరుగుపోతుంది జరుగుతున్నది అమ్మ.
అలా అనగా అనగా అడిగినప్పటికీ నాయన ఈ తల్లిగారు ఏం చేస్తుందా? ఈ యొక్క అమ్మమ్మ తిరుగుడ్డు అలో తల్లి ఆ గారి పోయిన గుడ్డు ఇల్లు గారి గుడా. చూడండమ్మా, మూడు గుడ్లు గుడ్డుని కోపం వచ్చి ఒక కాలుతో తన్నిదట.
కాలుతో తన్నేసింది.
కాలుతో తన్నగాని కింద వెళ్ళి ఇటువంటి భూమండలమైందట, పైపేడెళ్ళిందట, ఆకాశముగా అయిందట.
భూమండలమైంది, ఆకాశమైంది.
అందులో సందమామ
ఏ సూర్య చంద్రులు కలుపుకుందండి.
ఒక సూర్య చంద్రులుగా కాంచిందట.
ఓహో, ఆ ఇరవై చంద్రులు చుట్టించుకుంది.
దాన్ని రసాలన్నీ కూడా విలపాలు సందులుగా చుట్టించిందట.
ఓహో, ఓ అరే ఒకటి వృధాగా పోయింది.
అరే నేను మూడు గుడ్లు పెట్టానా, ఇంకా ఈ రెండు గుడ్లు ఎలాగైనా సరే అలాగే నీ తల్లిగారు అది చేతమ్మా వాళ్ళు చేస్తున్నారా?
రెండు గుడ్డలు ఆ జాగ్రత్త కాపాడుకోవాలి. ఆ ఏదైతే
అయ్యో రెండో గుడ్డు మేదోయమ్మా తలుగుతున్నాదు తలుగుతున్నాదు ఓయమ్మా. అలా అనగా
ఆరు మాసాల రేపు
తల్లిగారు ఈ యొక్క అమ్మమ్మ గుడ్డు పాలు తోటండి పోయిలు గుడ్డు ఇదే సరేగానా మూడు గుడ్లు రెండు గుడ్లు పాపం వచ్చి తనగాని అగ్గి వాయువ గాల నీరు పంచభూతాలను కూడా
పుట్టించుకుంది.
అలా రెండు గుడ్లు చుట్టూ పోయాలా? అరే నేను మూడు గుడ్లు పెట్టానా?
అదే రెండు ముగ్గురు బాగా పనిచేశాను.
ఇంకా ఈ గుడ్డు ఎలాగైనా సరే
ఎందుకు ఆ జాతిలో కాపాడుకోవాలి.
అలాగే తల్లిగారు ఏం చేస్తున్నారా? అయ్యో వద్దు గుడ్డు మీద అలాగా నాయన ఆరు మాసాలమ్మా ఎక్కడ తల్లి ఆరు మాసాలు అలా అనగానే ఒక గుడ్డులో బ్రహ్మ, విష్ణు, శంకరుడు,
విష్ణు ఆ తిరుపతి ముగ్గురు కల్పించారండి.
అలా త్రిమూర్తులు ముగ్గురు జన్మించారు. అరే రే, నాకు గుడ్డులోని
ముగ్గురు కుమారులు కల్పించారు.
ముగ్గురు త్రిమూర్తులు జన్మించారా?
ఆ
ఈ ముగ్గురు కుమారులు ఎంత చక్కగా అందంగా ఉన్నారు.
చూడముచ్చటగా ఉన్నారు.
నా ముగ్గురు కొడుకుల్ని చక్కగా తీర్చిదిద్దాలి, పెంచాలి, పెద్దవాళ్ళు చెయ్యాలి.
ఆ పెద్దవాళ్ళు చెయ్యాలి, పెద్దవాళ్ళు చెయ్యాలి. ఆ దూరంగా ఓహో
నాయన ఈ ముగ్గురు కుమార తల్లి గారి దగ్గర తీసుకుని నాయన అయ్యో చీకాయ మాకాయ
ఆ ఆహా వెనకకు తీసింది, ఓహో చెప్పని
నలుగుల చేసింది. అంటే తల్లి స్నానం చేద్దామని శ్రీకాయ మాకాయ శంకాయ జాపత్రి నలుగురు బిడ్డ ముగ్గురు కుమారులకు దానం చేయించాలి.
నలుగు పెడతా ఉంది. అవును.
అలాగని ఆదిశక్తమ్మ ఈ యొక్క నీరు నీరు ఏదో కాపులు నీరు ఏదో కాపులు నీరు ఎప్పుడైతే నీళ్ళు నీళ్ళు ఆశ నీళ్ళు తీసుకొచ్చి ముగ్గురు కుమారుడు చక్కగా దానం చేయిస్తుందట.
ఓహో
కుమారుడు తల్లి గారు ఈ యొక్క బేదిసమ్మ బేదిస్తుంది బేదిసమ్మ కుడివైపు
వెనకకు తీసింది, కుడిపక్క తీసింది.
ముగ్గురు కుమారులకి తీసుకురాగలకుండా
ఆ మూడు దిట్టు ముందర పెడతా ఉంది.
చక్కగా మూడు బొట్లు పెట్టిందట.
ఆహా, అది ఎవరికంటే అలా ఉంటుందో తిట్టు తగిలేస్తారు.
నా కుర్ర వాళ్ళు ఎంత అందంగా ఉన్నారు. అలా ముగ్గురికి తీసుకురాకుండా మూడు దిష్టి బొట్లు పెట్టి ఈ ముగ్గురు కుమారుని తల్లిగారు ఆదిశక్తమ్మ దగ్గర తీసుకుని ముగ్గురు కొడుకులకు పాలిస్తుంది పోయిందా.
ఆ మూడు దిట్టు ముందర పెడతా ఉంది. ఓ ఆ ఆ
తల్లిగారు ఆదిశక్తమ్మ అయ్యో కొడుకు నిండా తల్లమ్మ పాలేస్తుంది పాలేస్తుంది కనుక.
అందరికి అందరికి నాయన
పట్టుకో పట్టుకో.
ఏ ముగ్గురు
ఏం చెప్పు?
ఏంటి
ముగ్గురు చెప్పిందంటే
ముగ్గురు కొడుకులు తల్లిగారి దగ్గరకు వచ్చారు.
అవునా?
ఇలా నుంచి పెట్టు. ముగ్గురు కొడుకులు తల్లిగారి దగ్గరకు వచ్చారు. వచ్చిన కొడుకులు ముగ్గురు తల్లిగారి దగ్గరకు వచ్చి ముగ్గురు కొడుకులు తల్లి ఈ ముగ్గురు కొడుకులు తల్లిగారి దగ్గరకు వచ్చారు. వచ్చిన కొడుకులు ముగ్గురు ఆయన అమ్మలో మాయమ్మ కానీ పెంచి పెద్ద చేసి కాకినాడ వదిలేసా.
తిరుగుతున్నాను.
ఎలా చూసినా కాకినాడ పోలొద్దుని ఘాటే తిరుగుతున్నా తప్ప
ఎక్కడికి వెళ్ళి చూస్తారేదమ్మా?
ఇలా వైజాగ్ కానీ రాజమండ్రి కానీ వెళ్తలేదు. నువ్వు ఎంత సంపాదించావో సంపాదించింది మా ముగ్గురికి ఇచ్చేస్తే
ఏ మా రాజ్యాల్లో మేలుకుంటామమ్మా.
వైజాగ్ కానీ
ఇలా హైదరాబాద్ గారు పోతే
అలాగన్నప్పటికీ ముగ్గురు కుమారుకు రాజాలు మంచి వరం పోయిందా తల్లి గారు ఏం చెప్తున్నా? బ్రహ్మ పట్టాలో అమ్మ వెళ్ళిపోతున్నాడు పారిపోతున్నాడు అమ్మ.
తిరుగుతున్నాను.
అలా
జాగ్రత్త లాక్కుపోతుంది బాబు.
అలా బ్రహ్మపట్నం అని పేరు పెట్టి నాయన బ్రహ్మదేవ ఇదిగో బ్రహ్మపట్నం.
బ్రహ్మదేవుడికి ఇచ్చిందండి. నేను వేల మరి చేసుకోవాలా?
మరి పెద్దలు గారు
సాధుడికి ఆమె అర్థమవుతుంది.
నాయన బ్రహ్మపట్నం అని పేరు పెట్టి బ్రహ్మపట్నం బ్రహ్మదేవుడికి ఇచ్చింది.
బ్రహ్మదేవుడికి ఇచ్చింది.
ఈ బ్రహ్మపట్నం బ్రహ్మదేవుడు వేరుకుంటున్నారు.
ఓహో, అవును, నిలబెట్టమని ఆ వైకుంఠ పట్టణం ఉంది.
ఇద్దరు కొడుకులు తీసుకుని తల్లికి ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? వైకుంఠ పట్నాలు పారిపోతున్నాడు. చూడండమ్మా, వైకుంఠవాడి పేరు పెట్టింది.
చాలు. ఆ విష్ణుమూర్తికి ఇచ్చిందండి.
రెండో వాడు ఆదిత్యకి ఇచ్చింది.
ఓహో, అవును.
ఆ విష్ణు వైకుంఠపట్నం వెళ్ళుకుంటున్నారు. చిన్నవాడు శంకరుడు తీసుకున్నాడు.
ఆహా, కైలాసపట్నం వెళ్తా ఉంది.
శంకరుడు తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నబ్బా? మరి కైలాస పట్నాలు అమ్మ పారిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు అమ్మ. నా కొండలే దాటింది, వానల దాటింది, వానల దాటిందో అమ్మ. నా వల్ల మల దాటిందా, ఒళ్ళని దాటిందో, ఒళ్ళని దాటిందో అమ్మ. అంతేనమ్మా, చిన్నవాడు శంకరం తీసుకుని కైలాసం తీసుకెళ్ళింది.
ఆ కైలాస పట్టణం వెళ్ళింది. ఓహో, చేతలు ఇప్పుడు అయిపోగా.
బాగా నాయన కైలాసం పేరు పెట్టి కైలాసపట్నం, బ్రహ్మపట్నం, వైకుంఠపట్నం ఎవరు రాజ్యాల వారు వేలుకుంటున్నారు, ఎవరు భూములు వారు.
చిన్నవాడు సెగడికి ఇచ్చింది. ఆ సెగడికి ఇచ్చింది. బ్రహ్మదేవుడికి ఇచ్చింది. ఆ విష్ణుమూర్తికి ఇచ్చింది. అవును, ఎదుర్కొంటూ ఉన్నారు.
అప్పటి వరకు ముగ్గురు కొడుకులు
ఏ తల్లి గారి దగ్గర ఉండేవారు.
కాబట్టి ముగ్గురు పెట్టిన తర్వాత
ఏమన్నా మిగిలితే తినేయని మహాతల్లి.
తన ముగ్గురు కొడుకులు తల్లి గారి దగ్గర లేడట.
ఆ
అప్పుడు దాకా ముగ్గురు కొడుకులు ఉండేవారు కాబట్టి ముగ్గురు పెట్టిన తర్వాత ఏమన్నా మిగిలితే లేకపోతే వాళ్ళకి
దగ్గర లేరు. ఆ తినేదండి మహాతల్లి. నేను తాగింది బతికిదండి.
మంచినీళ్ళు తాగే సల
ఇలాగ సాగు తాగింది పోయింది.
ఇలా వస్తేనే ఏమన్నా తింటారు పాపం, లేకపోతే మంచినీళ్ళు తాగే సల పడుకుంటారు తప్ప.
కాబట్టి ఇంటికంటే ఏముంటుందండి? ఏడిపోయిందండి.
అప్పుడు తల్లిగారికి తిన్న తిండిలో అక్కడక్కడ దాచుకున్న తిండిలో ఒక పండు దొరికిందట.
ఆ కారణం దొరికిందండి.
ఆ పండు తినగానే గ్రామం అనేది గుర్తుకొచ్చిందట.
ఆ ఓహో, ఓహో, ఏం చేద్దాం?
గ్రామం అనేది గుర్తుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారా? రతమా రతమా రతమడలమ్మ రతమడలమ్మ.
కామమా రక్తము రక్తమా అలాగాని ఊరు మీద పడి కలదిరిగేస్తుందట. అప్పుడు తల్లి గారికి ఆలోచన అనేది కలిగిందట.
అవును,
అరే రే, నాలో ఉన్న క్రమం తెచ్చారంటే అరే నేను కలియగోలు గారి ఒక నరిన వాడు పుట్టుండా నాలో ఉన్న కామం తీరుద్దురు.
ఎవరు కనపడతలేదు, ఒక ఎలా కనపడ్డాను, ఒక జీవన పెరుగున్నా.
ఒక నరువాడు పుట్టగా నా కామం తెచ్చాను కాబట్టి
ఆహా, జీవన పెరగ
మీ అబ్బ
కొడుకురు కనపడలేదు.
ఎవరు కనపడతలేదు.
బాగానే ఉన్నాడక్క. మమ్మల్ని పెట్టేసేవారు, ఈరోజు మమ్మల్ని
నేను ముగ్గురు కొడుకులు చుట్టించాను. ముగ్గురు దగ్గరికి వెళ్తే
ఎవరొకరు నా ముగ్గురులో ఎవరొకరు కామ తీరుస్తారు.
పెట్టేసేవారు. నన్ను పెట్టేసాక ఇంకేం కాదు, గుండు దడ మాకు.
అలా కలగడం మర్చిపోరు. నా రావడా చదరాల
రెండో రోజు మేము లేస్తే జ్వరం వచ్చి
పోతున్నా.
ఏ ఏ సేమ్ ఇవన్నీ
నా రావడా చదరాలు కొడాలి కొనాలి. రావడా చదరాలు.
అవన్నీ.